హాయ్ ఫ్రెండ్స్, నేను రాజు రెడ్డి, Ry country farms నుంచి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ నాటుకోడి పిల్లలు. ప్రజెంట్ అయితే మన దగ్గర నలభై రోజుల పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. వ్యాక్సిన్స్ అన్నీ కంప్లీట్ అయిన పిల్లలు రెడీగా ఉన్నాయి మన దగ్గర. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక నాకు కాల్ చేయండి. వీటన్నిటికీ కూడా కంప్లీట్గా మనం ఫైవ్ వ్యాక్సిన్స్ అయితే కంప్లీట్ చేయడం జరిగింది. మనం ఫౌల్ ఫాక్స్ ఇంజెక్షన్ కూడా చేయడం జరిగింది ఫ్రెండ్స్, అది మీరు గమనించాలి. ప్రజెంట్ అయితే మన దగ్గర ఒక ఫైవ్ థౌజండ్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది, మీరు గమనించవచ్చు. దీంట్లోంచి ఒక సిక్స్ హండ్రెడ్ సిక్స్ మాత్రమే బుకింగ్ అయింది. మిగతా పిల్లలు అయితే మన దగ్గర స్టాక్ అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఇవన్నిటికీ కూడా మనము బై రోడ్డు కానీ బై ట్రైన్ కానీ మనం పంపించడం జరుగుతుంది ట్రాన్స్పోర్ట్. మీరు బుకింగ్ చేసిన మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మీ దగ్గర పిల్లలు ఉండేటట్టుగా మనం ప్లాన్ చేస్తాము. సిక్స్ అయితే మాత్రం ఇవి చాలా యాక్టివ్గా ఉన్నాయి, మీరు గమనించండి. దీంట్లో మేల్స్ ఫీమేల్స్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. Males males fifty percent, female fifty percent ఇస్తాము ఎవరు బుక్ చేసుకున్నా కానీ. అబోవ్ హండ్రెడ్ అయితే మాత్రం మనం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అంతకన్నా తక్కువ తీసుకుంటే కనుక మీరు నా ఫామ్ లొకేషన్ పెడతాను, ఫామ్కి వచ్చి తీసుకెళ్ళండి. మాది నిజామాబాద్, మాది నిజామాబాద్ డిస్టిక్ మాది. మీరు ఎవరైనా సరే ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక కాల్ చేయండి. లేదు అనుకుంటే మేము నిజామాబాద్ రైల్వే స్టేషన్ నుంచి అయితే పిల్లలు అయితే మేము పంపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలామంది రైతులు ఫోన్ చేసినప్పుడు దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు అడుగుతూ ఉంటారు, ఏ విధంగా పంపిస్తారు, బాక్సులు అవి ఎలా వస్తాయని చెప్పి. గతంలో వేరే వీడియోస్ చేస్తున్నాము, దాంట్లో మీరు చూడొచ్చు ఏ విధంగా మనం పిల్లలు ట్రాన్స్పోర్ట్ చేస్తాం ఏంటిది అనేది మీకు అన్నిటికీ కూడా దాంట్లో ప్రీవియస్ వీడియోస్లో ఉంది. మ్యాక్సిమం అయితే సమ్మర్ కాబట్టి డైరెక్ట్గా మనం బండి పెట్టడానికి ట్రై చేస్తాము. ఎక్కువ క్వాంటిటీ ఉంటే కనుక మనం డైరెక్ట్గా వెహికల్ పెట్టి డైరెక్ట్ ఫామ్ డెలివరీ ఇస్తాము, అది మీరు గమనించండి. చాలామంది ఏంటంటే మనకి మేము డైరెక్ట్గా వస్తాను చూసుకుంటాం అంటున్నారు. మీరు అలా రావాలనుకుంటే కూడా రండి, ప్రాబ్లం ఏం లేదు. మీరు వచ్చి పిల్లలు చూసుకుని మీకు ఓకే నచ్చితేనే మీరు పిల్లలు తీసుకెళ్ళండి. లేదు కా లేదు ఒకసారి మీరు కావాలి అనుకుంటే కూడా మేము డైరెక్ట్గా మేమైతే పంపించేస్తాము. రెస్పాన్సిబిలిటీగానే పంపిస్తాం ఫ్రెండ్స్. ఏదో ఒకటి పంపించడం అనేది ఉండదు. క్వాలిటీ విషయంలో మాత్రం మనం కాంప్రమైజ్ అయ్యేది ఉండదు. క్వాలిటీ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు మీకు ఏదైతే చూస్తున్నారో అవే పిల్లలు వస్తాయి. ఎప్పటికప్పుడు మా దగ్గర ఏదైతే స్టాక్ ఉందో దాని ప్రకారంగానే మీకు వీడియోస్ అయితే సెండ్ చేయడం జరుగుతుంది. మధ్యలో మా దగ్గర ఉన్న స్టాక్ ప్రకారంగా చాలా వీడియోస్ అయితే సెండ్ చేయము, ఎందుకంటే మాకు మ్యాక్సిమం లోకల్లోనే సేలింగ్ ఎక్కువ ఉంటుంది. మాకు మాకు లోకల్ పీపుల్ ఎక్కువ తీసుకెళ్తారు ఎక్కువగా. ఎందుకంటే మనకి చాలామందికి మన ప్రోడక్ట్ అందించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కటి కూడా మనం అప్పుడు ఎప్పటికప్పుడు మన దగ్గర ఉన్న స్టాక్ ప్రకారంగా మనం వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే స్టాక్ చా స్టాక్ ఉంది. పిల్లలు కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. గతంలో పిల్లల కన్నా ఇప్పుడు పేరెంట్ కూడా చేంజ్ చేసాము, క్వాలిటీ కూడా బాగా వచ్చింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, నాకు కాల్ చేయండి. పర్ఫెక్ట్ బ్రీడ్ ఫ్రెండ్స్ ఇది, ఎలాంటి ఇబ్బంది ఉండదు, మీరు గమనించవచ్చు. పిల్లలు కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి already forty two forty two days ఇవి యాక్చువల్గా నలభై రెండు రోజుల పిల్లలు ఇవన్నీ కూడా ప్రజెంట్.
మీరు మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా నెంబర్కి కాల్ చేయండి. కొత్తగా మనకి ఫార్మింగ్లోకి వచ్చేటోళ్ళు, ఫామ్ చేసుకునేటోళ్ళకి ఇది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడైనా సరే కొత్తగా ఫార్మింగ్లోకి వచ్చేటోళ్ళు ఎక్కువ రోజులు ఉన్న పిల్లల్ని తీసుకోవడానికి ట్రై చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్ చిన్న చిన్న పిల్లలు డే ఓల్డ్ అట్లాంటి వన్ డే చిక్కు అలా తీసుకుంటే కనుక వాటికి వ్యాక్సినేషన్, బ్రూడింగ్ ఇవన్నీ మేనేజ్ చేయడం తెలియకపోతే పిల్లలు చచ్చిపోతాయి, డ్యామేజ్ అవుతుంది, అది డిసప్పాయింట్ అవుతారు. అందువల్ల పెద్ద పిల్లలు తీసుకోవడానికి ట్రై చేయండి. ప్రజెంట్ అయితే ఇమీడియట్గా ఇవి మనం అయితే ఇవ్వడానికి అయితే రెడీగా ఉంచాము. మన దగ్గర కడక్నాథ్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ స్క్రీన్ మీద ఉంది, నాకు కాల్ చేయండి. Thank you.